హాయ్ అండి. నా కుకింగ్ ప్రాసెస్ అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. సో రైస్ కుక్కర్లో రైస్ కూడా అయిపోయిందండి. ఫస్ట్ అన్నం అనేది చల్లార్చుకున్నాను. అండ్ బాబుని కూడా లేపానండి. ఇంకా బాబు బ్రష్ చేసుకుంటే హాట్ వాటర్ కూడా పెట్టేశాను. సో ఇక్కడ నేను ఏదైతే రైస్ అన్నం చల్లార్చుకొని కర్రీ వేసేసి కలిపి పెట్టాను. బాబు కలపకుండా పెడితే అసలు తినట్లేదండి, ఆయనకు అలా వద్దంటున్నాడు. సో కలిపి పెట్టడం వల్ల పాపం చప్పగా అయిపోతుంది. బట్ ఏం చేస్తాం, అలానే తింటున్నాడు. సో ఇక్కడ బాక్స్ అనేది ప్యాక్ చేసేసాను. అండ్ బ్రేక్ వచ్చేసి పియర్ యాపిల్ ఉండే అండి, అది పెట్టేశాను. ఇంకా ఉప్మా కూడా పెట్టించేసానండి, ఇంకా తింటాడని, టైం అయిపోతుందని.
సో అక్కడ పెట్టించేసి ఇంకా నేను ఇవాళ మొత్తం బయటికి వెళ్ళేటివే ఉన్నాయండి, చాలా పనులు ఉన్నాయి. సో నా ఫుల్ వీడియో అనేది చూడండి కంప్లీట్గా, నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏమేమి చేశాను అనేది చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను బాబుకు ఫ్రెష్ అప్ కూడా చేపించేసాను. ఇంకా ఆయన కుక్మా తినేసాడు కూడా. ఇంకా నేను ఆయన రెడీ చేపించేసి కిందికి పంపించేసి ఇంకా అంత లోపల నేను ఇల్లు అంతా హాల్ కిచెన్ అంతా క్లీన్గా చేసేసుకున్నానండి. వండడం ఎంత ప్రాసెస్ అంత రెట్టింపు మొత్తం గజిబిజిగా అవుతుంది కౌంటర్ టాప్ అంతా. ఇంకా ఫస్ట్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా తోమడానికి కూడా అంట్లో షింక్లో వేసేసుకున్నానండి. ఇంకా నాకు కిచెన్లో పని అయిపోయిందంటే ఇంకా నేను వేరే పని చేయొచ్చు కదా అని. సో ఇక్కడ నేను ఏదైతే చెప్పాను కదా, ఇవాళ మొత్తం డే అంతా నాకు బయటిదే పని ఉందండి. సో నేను మార్నింగ్కి ఈవినింగ్కి సరిపడా వండేసాను. ఇంకా అంత లోపల చిన్న కూడా లేసాడు, ఇద్దరికి స్నానం చేపించేసాను. ఇంకా బాబుని కూడా పంపించేసి కింద క్లీన్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి ఫస్ట్ దీపారాధన అనేది చేసుకున్నానండి. పూలన్నీ కిందికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను, చెట్టుకు తెంపుకొని వచ్చి ఇంకా నేను పటాలకు పూలు మార్చేసుకొని ఒత్తులు మార్చేసి ఇంకా దీపారాధన అనేది చేసుకున్నాను. ఇక్కడ చిన్ను నేను ఏది చేస్తున్నానో అదే చేస్తున్నాడు పక్కకు. ఇంకా వాటర్ కూడా చేంజ్ చేసి తనే తెచ్చిచ్చాడండి రాగి చెంబులో. సో నేను పూజ అనేది అయిపోయిన తర్వాత ఇవాళ చెప్పాను కదా డే అంతా బయటికి వెళ్ళేది ఉందని. సో ఇవాళ ఫస్ట్ అయితే వెళ్ళేది మాత్రం హాస్పిటల్కి వెళ్ళేది ఉందండి, మంత్లీ చెకప్కి మా వారికి అండ్ నాకు. సో అక్కడికి వెళ్ళాలి ఫస్ట్. అక్కడికి వెళ్ళేసినాక ఇంకా వేరే ప్రాసెస్ వేరే పని కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నేను ఇక్కడ వచ్చేసి హాస్పిటల్ది వెళ్తున్నాం కదా, ఇంకా నేను తినేసి వెళ్ళిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోయామండి.
నేను ఈ
నీకు ఆ? గోళీలు కావాలా?
ఇక్కడ చెకప్ అనేది అయిపోయిన తర్వాత మేము ట్యాబ్లెట్స్ కోసం వెయిట్ చేస్తుంటే బాబు ట్యాబ్లెట్స్ కావాలని ఎలా కన్వర్జేషన్ చేశాడో చూడండి.
అవి ఆయి అయితేనే ఇస్తారు నాని, నీకెందుకు ఇస్తారు? నీకు ఎక్కడ ఆయి అయింది? మిట్టుకి ఆయి అయిందని ఇచ్చిర్రు, నీకెందుకు ఇస్తారు? ఏడైంది ఆయి? చూపి. ఏడా? కాలుకా? అది ఆయా? అది ఆయా? ఆ? అయితే నీకు టాబ్లెట్స్ కావాలి. ఆ? ఏం చేస్తావు? ఆ? ఆయ వేసుకుంటావా? నీకు తెలుసా ఎట్లా వేసుకోవాలో? తెలుసా? వేసుకోవద్దు నాని టాబ్లెట్స్. ఆడ ఆయ ఏం కాలేదు, అది జస్ట్ బ్లాక్ మరక. అది ఆ ఏడైంది? అబద్ధం చెప్తున్నావు. ఆ? ఏడ తాకింది? మెట్లు తాకినాయా? ఎప్పుడు?
ఎప్పుడు తాకినాయి? రేపు తాకినాయా? సరే, రేపు ఇస్తారులే నీకు.
ఇంకా హాస్పిటల్ నుంచి మేము వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి 1 అయిందండి. ఇంకా 1 o'clockకి నేను మళ్ళీ లంచ్ చేసేసి, ఇంకా ఏమైతే అంట్లున్నాయో అవన్నీ కొన్ని ఉంటే తోమేసుకొని, ఇంకా నేను బాబుకు తినిపించేసి, ఇంకా బాబు పడుకున్నానండి. మధ్యాహ్నం పడుకుంటే నేను వచ్చేసి మార్కెట్కి వెళ్ళాను. చెప్పాను కదా, పూజ సామాను అండ్ వెజిటేబుల్స్, ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ తీసుకురావడానికి ఇంకా నేను మధ్యాహ్నం వెళ్ళాను. మధ్యాహ్నం నేను 2కి వెళ్తే నేను వచ్చేవరకు 5:30 అయిందండి. చిన్నుని వదిలేసి వెళ్ళాను. ఇంకా మా వారు ఉన్నారు కదా చూసుకుంటారని. సో ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయింది. నేను రాగానే ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. పిల్లలు ఇంకా 5 అయిపోయింది కదా, పాలని అడిగితే ఫస్ట్ రాగానే ఇంకా నేను కిచెన్ అలా ఉంటే గజిబిజిగా నాకు పని చేయబుద్ధి కాలేదు. ఫస్ట్ ఇక అదంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని అంట్లన్నీ షింక్లు వేసేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని పాలు పెట్టానండి. ఫస్ట్ పిల్లలకు ఆకలి అవుతుందంటే మా వారు పెట్టారంట, కానీ మళ్ళీ నేను రాగానే ఇంకా అడుగుతారు కదా పిల్లలు, సో అడిగారు. ఇంకా నేను తెచ్చిన సామాన్ అంతా అక్కడే పెట్టాను. నేను కూడా ఇంకేం ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఫస్ట్ ఇవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ చేసేసి ఒకటేసారి ఫ్రెష్ అప్ అవుదామని చేయలేదు. ఇంకా అంత లోపల ఫస్ట్ గబగబా అంట్లు అనేది తోమేసుకున్నానండి. తోమేసుకొని ఇంకా నేను పిల్లలకు పాలు అనేది పోసిచ్చేసి ఇంకా నేను చదివించాలి. అండ్ మళ్ళీ ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను సర్దుకోవాలండి. అవన్నీ సదరలేదు ఇంకా నేను. ఇంకా నాకైతే ఫుల్ హెడేక్గా ఉంది, అన్ఈజీగా ఉంది. మార్నింగ్ నుంచి ఇలానే కంటిన్యూస్గా తిరుగుతున్నాను కదా. సో ఇక్కడ పిల్లలకు పాలు పోసి ఇచ్చేసాను, వాళ్ళు తింటున్నారు.
మా మాకి ఈకి మాత్ర ఇస్తే మీ, మామి.
మా మామి.
ఏంటిది? మామి.
బాబి బాటి.
చెప్పు చిన్న.
బాటి బా బి బాటి.
ఇది ఏ ఫర్,
బాబీ.
ఇదేంటి?
దాటి ఆపి ఆటి పాట.
Apple. B for, B for,
దాటి.
C for,
దాడి.
D for, E for,
దాడి. దాడి దాటి.
F for,
దాటి.
G for
ఆటి పాట దా.
grapes. ఏంటిది ఇది?
టి.
H for,
దాటి.
I for,
T దాడి.
J for, K for,
పాటి ఆటి పాట పా.
L for, M for,
ఈ పాడి.
N for, N for.
పాడి.
ఇక్కడ చూడు, ఎన్ ఫర్ ఏంటి?
పా.
నెస్ట్.
పాడి కదా.
నెస్ట్. పాకి ఆకి మాత్ర ఇస్తే పా, నాకి ఈకి మాత్ర పానీ, నీళ్ళు. Nest.
పాపి.
O for,
పా.
పా
P for,
ఆటి పాట ఇస్తే పా T దాటి
Q for, Q for, okay, R for,
పరిచయి Bobby ఇదేంటి దాటి ఆ దాటి
S for, T for, T for ఏంటిది ఇది?
దాటి ఆటి పాట అయితే దాడి
Telephone. U for, V for, W for, X for,
దాడి
ఏం?
దాటి
Xylophone. Y for,
తా దాటి ఆటి పాట అయితే tea దాటి
very good. Z for, very good. ఇప్పుడు ఏబిసిలు చెప్పు.
టీ దాడి
ఇదేంటిది? ఏ. ఇవి చాలు, ఇవి ఆల్ఫాబెట్స్ వద్దు. ఇది ఏబిసిలు చెప్పు. A B C D E F G H A B C D E F G H.
దాడి దా దాడి దాటి ఆటి పాట అయితే దా tea దాడి రాడి కదా దాడి దాడి
Rani. A
లాడి దాటి ఆ ఆ ఆ ఆ పాట లా బి దాటి
A B C D E
దా
E F G H.
దాటి D లాడి లా
H వరకు చాలు. ఇదేంటిది చెప్పు.
రా దాటి
ఏ ఫస్ట్ ఏ. ఇది ఏంటిది? ఇది సిట్ ప్రాపర్లీ. ఏ తర్వాత?
లాడి లాటి ఆటి పాట టీ దాటి ఈ ఈ లాడి అయిపోయింది.
ఏ తర్వాత ఏంది? ఏ తర్వాత ఏంటిది? బి. సిట్ ప్రాపర్లీ అన్న మొక్కు చేసని అట్లా అంటారా? పేపర్కి మొక్కు తాకింది కాలు. ఇదేంటి? ఇదేంటి?
ఇక్కడ వచ్చేసి ఇంకా నేను 2 డేస్ బట్టలు అనేది ఉతికాను కదండి, అవన్నీ ఆరేసాను కానీ తీసుకురాలేదు. కానీ నేను కింద నుంచి అవన్నీ తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి అక్కడ వేసి ఇంకా ఫస్ట్ పిల్లల్ని చదివించానండి. మళ్ళీ లేట్ అయిపోతే పాపం వాళ్ళు పడుకుంటారని. ఎక్కడ ఎంత పనున్నా కూడా ఈ చదివించడం మాత్రం 1 డే కూడా స్కిప్ చేయనండి. సో ఫస్ట్ వాళ్ళని చదివించేసుకున్నాను. చదివించేసుకొని ఇంకా మిట్టుది మాత్రం కంప్లీట్ అవ్వలేదు. ఇంకా ఆయనకు డౌట్స్ చెప్పుకుంటూనే నేను బట్టలన్నీ ఫస్ట్ నీట్గా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఫోల్డ్ చేసేసుకొని మధ్యాహ్నం వండినవైతే అన్నీ అలానే ఉన్నాయండి. మార్నింగ్ వండిన రైస్ ఉంది అండ్ కర్రీ మిల్ మేకర్ది కూడా ఉంది. సో కొంచెం తలకాయ కూర కూడా ఉంది నిన్నటిది. సో అందువల్ల నేను ఇంకేం చేయలేదు. ఫస్ట్ నేను ఏదైతే పూజ సామాన్ తీసుకొచ్చానో అవన్నీ చెక్ చేసుకుంటున్నానండి. మళ్ళీ ఏ ఐటెం తక్కువ పడినా కష్టం కదా పూజకు మాత్రం. సో దాని దిక్కెళ్ళి అయ్యగారు వచ్చేసి ఒక 15 కొబ్బరికాయలు అయితే రాశారు. ఒక ఏమంటారు అది గుమ్మడికాయ, ఇంకా పూజ సామాన్ చాలా రాశారండి. సో అవన్నీ మీకు కావాలి అనుకుంటే కనుక సపరేట్గా నేను వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే ఇందులో అవన్నీ చెప్పలేను, చాలా ఐటమ్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 35 ఐటమ్స్ దాకా ఉన్నాయండి. సో నేను ఇందులో మాత్రం ఓన్లీ ఫ్రూట్స్ మాత్రం స్కిప్ చేశాను. అవి ఫ్రూట్స్ వచ్చేసి ముందు రోజు తీసుకొస్తానని, ఇంకా 2 డేస్ బిఫోర్ ఎందుకు అని. సో ఎప్పుడు ఏంటి అవన్నీ మీరు అప్కమింగ్ వీడియోస్లో చూస్తారు. సో కంటిన్యూస్గా నన్ను వాచ్ చేయండి, నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. సో నేను వచ్చేసి ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ పూజ సామాన్ మాత్రం చెక్ చేశానండి. అయ్యగారికి ఏవైతే కావాలో అవన్నీ సపరేట్గా తీసి పెట్టుకుంటున్నాను. అండ్ నేను ఇందులోనే వచ్చేసి సరుకు, ఇంట్లో కావాల్సిన సరుకులు కూడా తీసుకొచ్చాను, అలానే వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాను. సో అన్నీ చాలా ఇబ్బంది అయిపోయింది ఇవాళ డే అంతా. నాకైతే ఫుల్ హెడేక్గా ఉంది. ఫస్ట్ ఇంక ఇవన్నీ సార్ట్అవుట్ చేస్తే అంటే హాల్ అంతా నిండిపోయింది ఈ సామాన్తోని. ఫస్ట్ ఇవి సదిరేసి ఇంకా దాని తర్వాత నేను ఫ్రెష్ అప్ అవుదామని ఇంకా నేను చేయలేదు. సో టమాటాస్ మాత్రం 30 రూపీస్ కేజీ అండి. సో అవి 2 కేజీస్. బీన్స్ కానీ, బీన్స్ మాత్రం 60 రూపీస్, అది కూడా రేట్ ఉంది. లేడీస్ ఫింగర్ 20 రూపీసే తీసుకున్నారు. బీరకాయ 30 రూపీస్ అండ్ కొత్తిమీర అయితే 10 రూపీసే అండి. పొటాటో మాత్రం 40 రూపీస్ తీసుకున్నారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటుగా ఉంది. దోసకాయ కూడా 20 రూపీస్కి కేజీ ఇచ్చారండి. అండ్ ఇంకా నేను బెండకాయ మాత్రం చాలా చీప్ అయింది అనుకుంటాను, 20 రూపీస్కి కేజీ ఇచ్చారు. సో ఇంకా అన్నీ నేను కేజీస్ లాగానే తీసుకున్నాను. క్యాప్సికమ్ మాత్రం 30 రూపీస్ హాఫ్ కేజీ ఇచ్చారండి. సో కొన్ని మాత్రం రేటు ఉన్నాయి. క్యారెట్ 50 రూపీస్ కేజీ, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ ఇవన్నీ తీసేసాను. తీసేసి ఇంకా నేను ఏవైతే పప్పులు, చక్కెర, ఇంట్లో లేని సరుకులన్నీ తీసుకొచ్చానండి. ఇంకా ఇంటికి గెస్ట్లు కూడా వస్తారు కదా, మళ్ళీ సరిపోదు అని సామాన్ ఫస్ట్ నేను ఫుల్గా తెచ్చిపెట్టుకుంటాను, నాకు కొంచెం కూడా. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా ఎక్కడివక్కడ సదిరేసుకున్నాను. అండ్ పిల్లలు ఇక్కడ కన్వర్జేషన్ చేస్తున్నారు. బట్ నాకు ఫుల్ హెడేక్ ఉంది మార్నింగ్ నుంచి, అసలు అవ్వట్లేదు. బట్ నేను ఏం చేస్తాను, తప్పదు, నేను మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా నేను బయటవైతే ఏవైతే ఉన్నాయో అవి ఇంకొక ఆంటీ ఉండే, తను పెద్ద ఆవిడ, ఆ ఆంటీతో కలిసి వెళ్ళేసి ఇంకా నేను సామాన్ అంతా తీసుకొచ్చేసానండి. ఇంకేం సామాన్ అనేది లేదు. సో అవే రీవెరిఫికేషన్ చేసుకున్నాను, అన్నీ చెక్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్‌లో మాత్రం నాకు తినాలని లేదు అండ్ కుకింగ్ చేయాలని కూడా లేదు. సో, అవి సరిపోతాయి. ఇక్కడ నేను ఏదైతే సదురుతున్నానో ఇంకా చిన్నవి దాన్ని సదురుతూ ఉన్నాడు. సో, ఇవి దేనికి దానికి ఫస్ట్ వెజిటేబుల్స్ అన్ని నీట్‌గా వాష్ చేసేసి ఆరేసుకున్నానండి. ఆరేసుకొని పప్పులు, ఉప్పులు ఏవైతే ఉన్నాయో అవి నాకు కావాల్సినవి కంటైనర్లలో స్టోర్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నాయన్నీ మళ్ళీ నేను పెద్ద కంటైనర్ స్టోర్ చేస్తాను. అయిపోయిన కొద్దీ తీస్తూ ఉంటాను. సో, ఇంకా నేను పూజ సామాన్ మాత్రం సపరేట్‌గా చేశాను. అవే నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యింది. సో, మళ్ళీ చెక్ చేసుకున్నాను. అలా 2, 3 టైమ్స్ చెకింగ్ అనేది అయ్యింది. సో, ఇక్కడ నాకు ప్రాసెస్ అనేది అయ్యింది. చాలా టైం పట్టింది. ఇక్కడ పిల్లలు సతాయిస్తూనే ఉన్నారు. వాళ్ళని చదివిపించుకుంటూనే నేను ఇక్కడ పని అనేది చేస్తున్నానండి. ఎక్కడ డే అనేది నాకు ఇలా గ్యాపే లేదు. అంటే డే నార్మల్ డేస్‌లో కూడా నాకు ఇలానే ఉంటుంది. బట్ ఇవాళ హెవీగా అయిపోయింది. మొత్తం బయటిదే కదా, ఇంట్లో ఎంత పనన్నా చేసుకోవచ్చు, కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ చేయొచ్చు. కానీ ఇట్లా బయట పని కంటిన్యూస్‌గా చేయాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. సో, అదే నాకు ఇవాళ ఫేస్ అయింది. మా వారు కూడా తీసుకెళ్ళొచ్చు కానీ బట్ చిన్ను ఉంటాడు కదా, చిన్ను ఉంటే అస్సలు అవ్వదండి పని. సో, దాని దిక్కెళ్ళి నేను వచ్చేసి ఇంకా నేనే క్యాబ్లో వెళ్ళి తీసుకొచ్చేసాను. ఇంకా అన్నీ నాకు చెక్ చేసుకున్నానండి. చెక్ చేసుకున్నవి తక్కువ అని అనిపించినవి అన్నీ మళ్ళీ నేను టిక్ మార్క్ చేసుకున్నాను. ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నానని, ఇంకా ఈజీగా అవుతుందని. సో, బాబుకి వచ్చేసి ఇక్కడ నేను ఏవైతే చదివించానో అవి టెస్ట్ పెట్టమంటే ఇంకా గుర్తుండడానికి నేను టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఆయనకు ఆ పని చేసుకుంటూనే నేను ఇక్కడ ఈ పని చేస్తున్నాను. మీకు.